ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. శ్రీమద్భగవద్గీత. ఈరోజు పదవ రోజుకు వచ్చాం. మన జీవితంలో నిజమైన ధైర్యం ఎలా వస్తుంది? కొంతమంది మనకి మాట్లాడుతూ భయపెడతారు, ఇంకొంతమంది ఏమో మనతో మాట్లాడకుండానే ధైర్యంగా మనల్ని నిలబడతారు. ఈరోజు మనం వింటుంటూ వింటూ ఉండేటువంటి శ్లోకాలు ఈ రెండింటి మధ్య తేడా మాత్రమే కాకుండా మనం కర్తవ్యంలో ఎలా స్థిరంగా ఉండాలో మనకి చూపిస్తాయి. ఇంతకుముందు మనం శ్రీకృష్ణ భగవానుడు, అర్జునుడు, భీముడు వంటి యోధులు దివ్య శంఖాలు ఊదినటువంటి దృశ్యాన్ని మనం చూసాం. వారి నిశ్శబ్ద విశ్వాసం, శంఖాలు ఆ శబ్దంతో ప్రతిబింబించిందని మనకి ఇంతకుముందు తెలుసుకున్నాం కూడా. ఈరోజు భగవద్గీత ప్రథమ అధ్యాయంలో పంతొమ్మిదవ శ్లోకాన్ని తెలుసుకుందాం. సఘోషోద్ధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములోభ్యనునాదయ. ఈ శ్లోకానికి వివరణంగా తెలుసుకోవాలంటే, పాండవుల యొక్క శంఖధ్వని ఆంతరంగికంగా కౌరవ కౌరవుల యొక్క హృదయాలని చీల్చేసింది. ఆ శబ్దం భూమిని, ఆకాశాన్ని కూడా కంపించేసింది. ఇది కేవలం ఒక శబ్దశక్తి కాదు, ఇది ఒక ధర్మ బలం. వీరు భయపెట్టాలనే ఉద్దేశంతో కాదు, నమ్మకంతో ఆ యొక్క శంఖాల్ని వాళ్ళు ఊదారు. ధర్మవంతులు చేసినటువంటి శబ్దం అంటే అది బయటికే కాదు, లోపల మన మనసులోనూ మార్పు తెస్తుంది. ఇక కౌరవుల యొక్క గుండెల్లో భయం మొదలైనప్పుడే అసలు యుద్ధం అనేటువంటిది మొదలైందని మనం చెప్పుకోవచ్చు. ఇక మన జీవితంలో ఉదాహరణలుగా ఎన్నో చెప్పుకోవచ్చు. ఒక ఉదాహరణ ఏంటంటే, ఒక పెద్ద మిత్రమండలిలో ఎవరో ఒకరు కాస్త సత్యవంతుడు, సత్యపరుడు, ధర్మపరుడు ఉంటారు. అతను మాట్లాడినటువంటి మాటలు కేవలం ఆవేశంగా అనిపించవు, కానీ కొందరి మనసుల్లో తలపోసినటువంటి ప్రశ్నలు కూడా కలిగిస్తాయి.
నిజమైన ధైర్యం అయితే ఆ విధంగా ఉంటుంది. ఇతరులు దిగులుగా ఎప్పుడైతే ఉంటారో దిగులుగా ఫీల్ అయ్యేలా కాదు, కానీ వారిని మనసులో వారి మనస్సుకు తట్టేలా చేస్తుంది అని ఈ యొక్క శ్లోక భావార్థాన్ని మనం తెలుసుకోవచ్చు. ఇక Bhagavad Gita మొదటి అధ్యాయంలో ఇరవయో శ్లోకాన్ని చెప్పుకుందాం. అథ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్ర సంపాతే ధనురుద్యమ్య పాండవః హృషీకేశం తథా వాక్యం ఇదమాహ మహీపతే. ఇక ఈ సమయంలో కపిధ్వజుడు అర్జునుడు ధృతరాష్ట్రుని యొక్క పుత్రులను యుద్ధానికి సిద్ధంగా చూస్తూ తన యొక్క ధనస్సును పైకి ఎత్తి ఆ శ్రీకృష్ణ భగవానుతో ఏమని మాట్లాడతాడో వివరంగా మనం ఇక్కడ తెలుసుకుందాం. ఇక్కడ కపిధ్వజ అనేటువంటి మాట వచ్చింది. బలమైన సంకేతం అర్జునుడి రథం పైన హనుమంతుని యొక్క జెండా ఉందని మనకి అర్థమవుతుంది. అంటే అతని పక్కన శ్రీకృష్ణ భగవానుడు ఉన్నాడు, పైనుంచేమో హనుమంతుడు ఆ యొక్క ఆశీర్వాదంతో శక్తిని ఇస్తూ ఉన్నాడు. అలాగే అర్జునుడు శక్తివంతుడే అయినప్పటికీ కూడా ఆయన యొక్క ధైర్యానికి మూలం దేవుడు పక్కన ఉండడం, అతను ధనస్సుని ఎత్తి పట్టుకోవడం, అంటే కర్తవ్యంలోకి ఇక్కడ ప్రవేశించాడని మనం చెప్పుకోవచ్చు. ఇది మనకు ఒకే ఒక సందేశాన్ని ఇస్తుంది. జీవితం ఒక యుద్ధం అయితే కర్తవ్యం అనేటువంటిది మనం పట్టుకునేటువంటి, అదే ఆయన పట్టుకునేటువంటి ధనస్సుగా చెప్పుకోవచ్చు. ఇక మనలో చాలామంది మనం చేయాల్సినటువంటి పనులు, బాధ్యతలు స్పష్టంగా ఉంటాయి. కానీ మనం మొదలు పెట్టడానికి భయపడతాం. ఎందుకంటే ఇది నన్ను మించినటువంటి పని, నేను తప్పు చేస్తే ఏమిటవుతుందో, అయినా రేపు చూసేద్దాం అనుకుంటూ ఆ యొక్క పనిని వాయిదా వేస్తాం, ఎందుకంటే భయంతో. కానీ అర్జునుడు ఏం చేశాడంటే ఇక్కడ ఎదురుగా ఉన్న మొదట కర్తవ్యంలోకి అడుగుపెట్టాడు. ఎందుకంటే అతని పక్కన ఉన్నది ఒక పెద్ద విశ్వాసం, అదే ఎవరంటే శ్రీకృష్ణ భగవానుడు. కాబట్టి ఆయనకి చాలా విశ్వాసంతో ధైర్యంగా అక్కడ నిలబడ్డాడని మనకి దీని ద్వారా అర్థమవుతుంది. ఇక నిజమైన ధైర్యం అంటే ఒక శబ్దాన్ని చేయడం కాదు, గుండె బలంగా ఉండడం, అర్జునుని శంఖధ్వని శత్రువుల గుండెల్లో కలకలం చేయగా అతను ధనస్సు ఎత్తడం అతని యొక్క శక్తికి సంకేతంగా మనం చెప్పుకోవచ్చు. మన జీవితంలోనూ మన ధనస్సు అంటే మన బాధ్యతలు, మన నైతికత, మన కర్తవ్యాలు, ఈ విధంగా మనం చెప్పుకోవచ్చు. ఇక రేపు మనం ఏం తెలుసుకోబోతున్నామంటే అర్జునుడు శ్రీకృష్ణ భగవాన్ని ఏమి అడిగాడో తెలుసుకుందాం. ఆయన అడిగిన మాటలు Bhagavad Gita యొక్క ప్రారంభానికి ద్వారంగా అవి మారుతాయి. కాబట్టి ఈ శ్లోకాల, ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ శ్లోకాల శబ్దం మీ మనసులోనూ ఏ విధంగా మార్పు తెచ్చింది? అయితే ఈ వీడియోను మీరు తప్పకుండా లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇంకా ఇలాంటి విషయాలు తెలుసుకోవాలంటే BK Sharma Consultancy అనేటువంటి యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ తప్పకుండా కలుద్దాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. జై శ్రీకృష్ణ.